హలో అండి, సోమవారం రాబోయే కథలో ఏం జరుగుతుంది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ఆదిత్య ఆనంది చేయి పట్టుకొని వదలమంటే వదలడనమాట. ఏంటి ఆదిత్య గారు ప్లీజ్ చేయి వదలండి అని ఆనంది అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఏంటి ఆనంది వదలటానికా పట్టుకుంది, నేను వదలనంటే వదలనని చెప్పి ఆదిత్య అంటుంటాడు. అసలు ఏం జరిగింది ఏంటి వీళ్ళిద్దరి మధ్య అనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఆదిత్య అయితే ఇంకా ఆనందిని ఇంక ఏంటి ఆనంది ఇప్పుడు మీ బస్తీలో తిరిగింది చాలా, ఇంకా చా ఇంక వెళ్దామా ఇంటికని అంటూ ఉంటాడు. వెళ్దాం ఆదిత్య గారు, మీకేమన్నా నేను ఇబ్బంది పెట్టానా అని ఆనంది అంటూ ఉంటుంది. ఛా, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టింది ఏం లేదు ఆనంది, ఇంకా ఇంటికి వెళ్దామంటే వెళ్దామంటే ఆదిత్య గారు దారిలో మన ఆయన్ని కలిసి వెళ్దామా అని ఆనంది అడుగుతూ ఉంటుంది. తప్పకుండా ఆనంది, దేంట్లో నువ్వు మళ్ళీ నన్ను బతిలాడేదేంటి, మీ నాయన్ని కలిసే వెళ్దామని ఆదిత్య అంటుంటారు. ఇంకా డ్రైవర్ ఆనంది వాళ్ళ ఇంటికి పోని కారు అనగానే సరే అని చెప్పి డ్రైవర్ అయితే ఆనంది వాళ్ళ ఇంటికి అయితే పోనిస్తాడు. ఆనంది ఇంకా ఇంకా ఆ పద్మాల్ని శ్రీని అదే సింహాద్రిని చూసి శ్రీనుని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది ఆనంది. ఆదిత్య గారు రాండి దిగండి మీరు కూడా అని చెప్పేసి అంటుంటే, లేదులే ఆనంది నేను రాను, నువ్వు వెళ్ళిరా అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. లేదు ఆదిత్య గారు రాండి ఆదిత్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది నేను చెప్పాను కదా వెళ్ళు ఆనంది, మీ నాయన్ని కలిసి హ్యాపీగా నువ్వు మీ నాయనతో మాట్లాడాల్సిన నాలుగు ముక్కలు మాట్లాడేసి రా అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే సరే అని చెప్పి ఆనంది అయితే కారు దిగుతుంది. కారు దిగంగానే ఇంకా సింహాద్రి అయితే ఏ నీ నీ బిడ్డ ఆనంది వచ్చింది అనగానే, ఏంటయ్యో నా బిడ్డ ఆనంది అంటున్నావు, నీకు బిడ్డ కాదా అని చెప్పేసి పద్మాలు అంటూ ఉంటుంది. ఇంకా సర్లే నీ బిడ్డ ఎందుకు వచ్చిందో కొంచెం కనుక్కో అంటే ఇంకా శ్రీను అయితే ఎందుకు వచ్చేది ఏంటి మామ, తను ఎందుకు వస్తుంది, తను స్టేట్ ర్యాంకర్ అయింది కాబట్టి నీకు చెప్పడానికి వచ్చింది అంటే నాతో ఏం చెప్పిద్దిలే, ఇప్పుడంతా వాళ్ళ అత్తగారి పర్మిషను వాళ్ళ అత్తగారి నా ఇంకెళ్ళి మాట్లాడుతుంది కదా, ఇప్పుడు దాని గురించి నేను చెప్పడం బాగుండదులే అని చెప్పేసి శ్రీను అంటూ ఉంటాడు. గదేంటి నాన్న గట్లా అంటావు, నేను బస్తీ కోసం కాకుండా న్యాయం కోసం కాకుండా ఇంకా దేనికోసం వాదిస్తాను అనుకుంటున్నావు, ఈ చదువు నువ్వు పెట్టిన భిక్ష కాదా నాయన అని చెప్పేసి ఆనంది అంటూ ఉంటుంది. అవునులే మేం పెట్టిన చదువు భిక్షే కానీ ఇప్పుడు నువ్వు మీ అత్త సునంద మాటకు కదా వాల్యూ ఇచ్చేది, మా బోటి నిరుపేదలకు ఏమిస్తావులే వాల్యూ అని చెప్పి సింహాద్రి అంటుంటాడు. ఇంకా చాలా ఆపు నాయన, ఆనంది ఎన్ని కోట్లలోకి వెళ్ళినా ఎన్ని వేల కోట్ల అధిపతి అయినా నీ బిడ్డే, ఎప్పటికీ నీ బిడ్డే నాయన అని చెప్పి ఆనంది అంటుంటుంది. సర్లేవే నీ బిడ్డ వచ్చింది కదా తినటానికి ఏదైనా పెట్టి పంపించు అని చెప్పి సింహాద్రి అంటూ ఉంటాడు. ఆ మాటకి పద్మాలు రా అమ్మ కాసంత ఏదైనా తిందాని అని చెప్పి పద్మాలు అంటూ ఉంటే, లేదమ్మా కారులో మీ అల్లుడు గారు ఉన్నారు, ఇప్పుడు నేనేం తినను అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. లేదు లేదు తినాల్సిందే అని చెప్పేసి పద్మాలు అయితే తను చేసిన స్వీట్ అయితే పెడుతుంది ఆనందికి. గదేంది బిడ్డ, గా అల్లుడు గారు ఇంటికి రాకుండా అక్కడే కారులో ఉండటం ఏంటి అని చెప్పి పద్మాలైతే ఇంకా ఆదిత్య దగ్గరికి వెళ్ళి అల్లుడు గారు రాండి అల్లుడు గారు అంటూ ఉంటుంది. పర్లేదండి, మీ అమ్మాయి ఆనంది వచ్చింది కదా, మీకు అదే సంతోషం, మీరు ఆనందికి చేయాల్సిన మర్యాదలు చేసి పంపిండి అని ఆదిత్య అంటుంటాడు. ఇంకా ఆనంది తన తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకొని వస్తాను సీను అని చెప్పేసి ఇంక ఇంటికైతే వస్తుంది. ఆదిత్య అయితే ఇంక ఇంటికి వచ్చినాక ఆనంది ఆఫీస్లో మాట్లాడిన మాటలే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటూ, ఆనంది నీలో ఏదో మ్యాజిక్ ఉంది ఆనంది, అందుకే అక్కడ క్లయింట్లను అందరినీ వాయిచ్చి పడేసావు, నువ్వు రియల్గా గ్రేట్ ఆనంది అని చెప్పి ఆదిత్య అయితే ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోకే ఆనంది రావటంతో ఆదిత్య గారు ఏం చేస్తున్నారండి అని ఆనంది అంటూ ఉంటుంది. ఏం లేదు ఆనంది, నీ గురించి ఆలోచిస్తున్నాను, రా కూర్చో అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. నేనా మీ పక్కన ఏంటి ఆదిత్య గారు అని ఆనంది అంటుంటే, ఏంటి ఆనంది మనుషులు ఎప్పుడు ఒకేలాగా ఉంటారనుకుంటున్నావా, మార్పు రాదా, రా ఆనంది అని ఆదిత్య చేయి పట్టుకుని లాగుతూ ఉంటాడు. ఆదిత్య గారు ప్లీజ్ వదలండి చెయ్యని ఆనంది అంటూ ఉంటుంది. వదలటానికి కాదు కదా ఆనంది పట్టుకుంది, ప్లీజ్ రా మన ఇద్దరం ఈరోజు కలిసి ఇక్కడే పనుకుందాం అని చెప్పి ఆదిత్య అన్న మాటలకి ఆనంది అయితే షాక్ అయిపోతుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటనేది రాబోయే కథలో. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే దోశలు ఎప్పుడూ ఇట్లా మెత్తగా స్పాంజిల్లాగే పోస్తానండి. రోస్ట్గా కావాలంటే రోస్ట్గా అయితే పోస్తాను అప్పుడప్పుడు. సో మీరు ఎలాగ పోస్తారనేది తప్పకుండా కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.